అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు వీడియోలో శ్రీరామనవమి రోజు శ్రీరాముల వారికి సమర్పించవలసిన నైవేద్యాలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అలాగే పానకం ఆ రోజు ఎందుకు పంచిపెడతారో కూడా తెలపబోతున్నాను. లోకాన్ని ఉద్ధరించడానికి అలాగే ఈ భూమిపై జరిగే చెడును సంహరించేందుకు నారాయణుడు నరుడుగా అవతరించింది ఈ శ్రీరామనవమి రోజే. ఆ నరుడుగా అవతరించిన వారే సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారు. శ్రీరామచంద్రుల వారు జన్మించిన రోజు అదే రోజు, అలాగే శ్రీరాముల వారికి పట్టాభిషేకం జరిగిన రోజు అదే రోజు, అలాగే సీతారాముల కళ్యాణం కూడా శ్రీరామనవమి రోజే జరిగింది. చైత్ర శుద్ధ పాడ్యమి నుంచి చైత్ర శుద్ధ నవమి వరకు శ్రీరామనవమి వేడుకలు జరుగుతాయి. ఈ తొమ్మిది రోజులు కూడా శ్రీరాముల వారికి సమర్పించవలసిన నైవేద్యం పానకం, వడపప్పు, చలిమిరి. ఈ మూడు నైవేద్యాలు కూడా ముఖ్యంగా ఈ తొమ్మిది రోజులు నైవేద్యంగా సమర్పిస్తారు. తొమ్మిదవ రోజు అంటే శ్రీరామనవమి రోజు ముఖ్యంగా పానకం పంచిపెడతారు. ఈ పానకం ఎందుకు పంచిపెడతారో కూడా తెలుసుకుందాం. ముందుగా వడపప్పు కోసం మేం పండించుకున్న పప్పుని ఓ చిన్న గ్లాస్తో తీసుకుని అందులో తగినన్ని నీళ్లు పోసుకొని ఒక వన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. ఇది మేం పండించిన పప్పు కనుక దీనికి పొట్టు ఉంటుంది. ఈ పొట్టు బాగా కడగొచ్చు, లేదంటే ఈ పొట్టుతోటే ప్రసాదంగా పెట్టొచ్చు. పొట్టు తినడం కూడా మనకు మంచిదే. నైవేద్యంగా వడపప్పు ఎందుకు పెడతారు అంటే వడపప్పు కూడా అంటే పెసరపప్పు కూడా ఒంటికి చలవట. పెసరపప్పు బెల్లం కలిపి తినడం వలన మనకి ఎన్నో అనారోగ్య సమస్యలు దూరం అవుతాయని ఈ పెసరపప్పుని వడపప్పు పేరుతో దేవుడికి నైవేద్యంగా సమర్పించి తర్వాత మనం ప్రసాదంలా తీసుకుంటాము. నానబెట్టి శుభ్రంగా కడిగి పప్పును ఓ చిన్న గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైన పచ్చి చలిమిరి ఎలా తయారు చేయాలో చూద్దాం. బియ్యము నానబెట్టి దాన్ని పిండి పట్టించి ఆ పిండిలో కొద్దిగా బెల్లం, కొద్దిగా నెయ్యి, అలాగే ఉంటే ఒక యాలక్కాయ వేసి మిక్సీ పట్టుకోవాలి. అందులో కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఎలా అవుతుంది, దీన్ని శుభ్రంగా ఉండ చేసి ఈ ఉండనే చలిమిరి అని చెప్తాము. ఈ చలిమిరి కూడా తినడం వల్ల ఒంటికి చలవ అంటారు. శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైన చలిమిరి కూడా రెడీ అయిపోయింది. పచ్చి బియ్య పిండి లేకపోతే ఇంతకు ముందు ఉన్న బియ్య పిండితో అయినా వాడనిది దేవుడి కోసం మాత్రమే వాడే పిండితో కూడా చలిమిరి చేసుకోవచ్చు. వడపప్పు చలిమిరి రెడీ అయిపోయింది. ఇప్పుడు పానకం ఎలా తయారు చేయాలో చూద్దాం. పానకం కోసం ఓ గ్లాస్తో నీళ్ళు తీసుకుందాం. గ్లాసు నిండుగా నీళ్ళు పోసుకొని అందులో చిన్న బెల్లం ముక్క, అలాగే మిరియాల పొడి కూడా వేస్తారు. ఉంటే ఒక యాలక్కాయ కూడా చిదిమి వేసుకోవచ్చు. మండుటెండల్లో శ్రీరామనవమి వస్తుంది. అప్పట్లో బాటసార్లకు బెల్లం పానకం ఇచ్చి దాహం తీర్చేవారట. అందుకే స్వయంవరానికి వచ్చిన శ్రీరామచంద్రులకి బెల్లం పానకం ఇవ్వడంతో ఆహ్వానం పలుకుతారట. బెల్లం మిరియాల పొడి వేసి ఇలా కలుపుకుంటే పానకం రెడీ అయిపోతుంది.
ఈ పానకం అంటే ఇష్టం లేని వాళ్ళు, తాగని వాళ్ళు ఉండరు. ఆ రోజు అన్ని దేవాలయాల్లో కూడా పానకం తయారు చేసి గ్లాసులతో పంచుతారు. అలాగే ఈ బెల్లం పానకం తాగడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయట. ఈ పానకంలోని ఈ చలిమిరి పైన అలాగే ఈ వడపప్పు పైన తులసి ఆకు అయితే వేయాలి. రాముల వారికి ఎంతో ఇష్టమైన ఈ తులసి ఆకు వేస్తేనే ఈ ప్రసాదానికి వాల్యూ ఉంటుందట. మిరియాల పొడి కఫాన్ని తగ్గిస్తుంది కదా. బెల్లం పానకంలో ఈ మిరియాల పొడి వేయడం వల్ల బెల్లం వల్ల వచ్చే కఫాన్ని ఈ మిరియాల పొడి తగ్గిస్తుందట. శ్రీరామనవమి వచ్చిందంటే అందరికి గుర్తొచ్చేది పానకమే. చిన్న పెద్ద అనే తేడా లేకుండా పానకాన్ని అందరూ ఇష్టంగా లాగించేస్తారు. అసలు పానకం ఎప్పుడైనా చేసుకోవచ్చు కదా, కానీ ఎందుకు శ్రీరామనవమి రోజే చేస్తారు? అలా ఎందుకు చేస్తారో తెలుసుకుందాం. సాధారణంగా ఒక్కొక్క పండక్కి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. అలాగే ఒక్కో పండగ రోజు హిందువులు ఒక్కొక్క దేవుణ్ణి ఒక్కొక్క రకం నైవేద్యంతో పూజిస్తారు. అలాగే శ్రీరామనవమి రోజు శ్రీరాముల వారికి ఇష్టమైన పానకంతో నైవేద్యం సమర్పించి దేవుణ్ణి పూజిస్తారు. మన పూర్వీకులు పాటించే సాంప్రదాయాలు ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా పాటిస్తూ ఉంటారు. శ్రీ మహావిష్ణువుకి పానకం అంటే చాలా ఇష్టమట. శ్రీ మహావిష్ణువు ఏడవ అవతారమే శ్రీరామ అవతారం. అందువలనే ఈ పానకం ఆ రోజు అందరికీ పంచిపెడతారు. అలాగే ఆరోగ్య దృష్ట్యా కూడా చాలా మంచిది కనుక పానకాన్ని పంచిపెడతారు. అలాగే సంవత్సరం మొదటగా వచ్చే పండగ ఉగాది తర్వాత వచ్చేదే శ్రీరామనవమి. ఆ రోజు రాముల వారికి వివిధ రకాల పూలు పళ్ళుతో పాటు పానకం, వడపప్పు, చలిమిరి ఉంటే పులిహోర కూడా నైవేద్యంగా సమర్పించి రాముల వారి కళ్యాణం జరిపిస్తారు. ఓకే అండి, తెలుసుకున్నారు కదా పానకం ఎందుకు పంచిపెడతారో, అలాగే పానకం, వడపప్పు, చలిమిరి ఎలా తయారు చేయాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.